హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు వీడియోలో 2025 సంవత్సరంలో మొట్టమొదటి సూర్యగ్రహణం అనేది ఏ తారీఖున రాబోతుంది, గ్రహణం యొక్క పట్టు సమయం ఏంటి, విడుపు సమయం ఏంటి, ఈ సూర్యగ్రహణం ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది, ముఖ్యంగా మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గ్రహణ నియమాలు అనేవి పాటించాలా లేదా, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే విషయముల గురించి ఈ వీడియో మనం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అన్నీ తెలుసుకుందాము. సో ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. 2025 సంవత్సరంలో మనకి 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు అనేది సంభవిస్తున్నాయండి. మనం ఈ వీడియోలో చెప్పుకోబోయేది మొట్టమొదటి సూర్యగ్రహణం అనమాట. 2025 సంవత్సరంలో మొట్టమొదటి సూర్యగ్రహణం అనేది మనకి మార్చి 29వ తారీఖున శనివారం రోజున అయితే సంభవించబోతుంది. ఎప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే గ్రహణాలు అనేవి వెంట వెంటనే వస్తూ ఉంటాయి. మనకి మార్చి 14వ తారీఖున చంద్రగ్రహణం వచ్చింది కదా, సో 15 రోజుల గ్యాప్తోనే మనకి సూర్యగ్రహణం అనేది వచ్చింది. అలాగే మనకి పౌర్ణమి రోజున మనకి చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. అలాగే అమావాస్య రోజున మనకి సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. ఈ విషయాలు మీరు గుర్తుంచుకోండి. అసలు ఈ సూర్యగ్రహణం అనేది ఎందుకు వస్తుంది, ఈ సూర్యగ్రహణం ఎలా సంభవిస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మనకి భూమికి సూర్యుడికి మధ్యలో చంద్రుడు అనేది అడ్డుగా వచ్చినప్పుడు సూర్యకాంతి అనేది భూమి మీద పడకుండా ఉంటుంది. దీనినే మనం సూర్యగ్రహణం అని అంటాము. ఈ సమయంలో భూమి మీద అంతా చీకటిగా ఉంటుంది. భూమి మీద ఉన్న ప్రజలు ఎవ్వరికీ కూడా సూర్యుడు అనేది కనిపించడు అనమాట. దీనినే మనం సూర్యగ్రహణంగా అయితే చెప్పుకుంటాము. పంచాంగం ప్రకారం చూసుకుంటే ఈ గ్రహణాన్ని మనం రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అని అంటాము. ఈ సూర్యగ్రహణం అనేది మనకి మార్చి 29వ తారీఖున పాల్గొన అమావాస్య రోజు శనివారం రోజున సంభవించబోతుంది. గ్రహణం యొక్క పట్టు సమయం అనేది మధ్యాహ్నం 2:20 మొదలవుతుంది. సాయంత్రం 6:13 వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ పాక్షిక సూర్యగ్రహణం అనేది ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అంటే England, Russia, Germany, Italy, Poland, Ukraine, Belgium, USA, Canada, France, Ireland ఇలా ఇతర దేశాల్లో అయితే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది కనిపిస్తుంది. మన భారతదేశంలో ఈ గ్రహణం అనేది కనిపించదు. మన భారతదేశంలో ఉన్న ప్రజలు ఎటువంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే మన భారతదేశంలో ఉన్న గర్భిణీ స్త్రీలు అయితే ఎటువంటి నియమాలు అనేది పాటించాల్సిన అవసరం లేదు, ఎటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన దేశాల్లో ఎవరైనా మన తెలుగువారు కనుక ఉంటే అక్కడ వాళ్ళకి ఈ వీడియో అనేది చక్కగా యూజ్ అయితే అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు గ్రహణ నియమాలు అనేది ఖచ్చితంగా పాటించాలి అండి. కొంతమంది ఇక్కడ గ్రహణం అనేది లేకపోయినా కూడా మేము ప్రెగ్నెన్సీతో ఉన్నాము, మాకు బేబీ అనేది చక్కగా పుట్టాలి అని కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకుంటూ ఉంటారు. నేను మన ఛానల్లో అనేది పోస్ట్ చేశాను అనమాట. గర్భిణీ స్త్రీలు మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరైతే పాటించాలి అనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి ఆ వీడియో అనేది చూసేయండి. మన భారతదేశంలో అయితే ఈ గ్రహణ ప్రభావం అనేది లేదు, ఇతర దేశాల్లో అయితే ఉంది. నా వీడియో అనేది మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.